వేసుకుందాము. స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని గిన్నెలు వేసేసుకుందాం అన్నీ. కొంచెం ఉప్పు వేసుకుందాము, కొంచెం వాటర్ వేసుకుందాం కొద్దిగా, ఎందుకంటే మనం వాటర్ నుంచి తీసాం కదా గోంగూర, ఎక్కువ అక్కర్లేదు. స్టవ్ ముట్టించుకున్నాం కదా, మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు వదిలేస్తే చక్కగా మగ్గి కదా, మంచిగా ఇట్లా మగ్గిపోయింది కదా. కొద్దిసేపు ఉన్నాక బంద్ చేసుకోవచ్చు. గోంగూర పచ్చిమిర్చి మగ్గింది కదా, ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాము, ఎందుకంటే మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాము. కొద్దిసేపు చల్లారిన తర్వాత పప్పు గుత్తితో అయినా సరే మిక్సీలోనే కానీ వేస్తాం. చల్లారింది కదా కొద్దిగా, ఈ పప్పు గుత్తితో ఇక్కడే నేను కొంచెం మెల్లగా మెదుపుకుంటే పచ్చిమిరపకాయలు మనకు గోంగూర ఎలా మెత్తగా ఉడికిపోయింది కాబట్టి పచ్చిమిరపకాయలు ఒక్కటి మనకు మెదగాల్సింది, ఉల్లిపాయలు వేయలేదు కాబట్టి టమాటాలు కూడా బాగా మెత్తగా మగ్గిపోయినాయి. గోంగూర టమాటా మెత్తగా మగ్గింది కానీ ఒక మనకు ఒక పచ్చిమిర్చి ఒక్కటే కొద్దిగా సన్నగా కట్ చేస్తాను, అది కూడా పప్పు గుత్తితో ఇలా మెదిపితే చక్కగా మెదిగిపోతుంది. చూడండి ఈ విధంగా కొంచెం మెదుపుకుందాము. మనకు పుల్లగూర వండాక ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం ఉప్పు తక్కువైందండి, ఉప్పు వేసుకుందాం. ఇందాక ఉప్పు వేసాం కదా, ఇప్పుడు కొద్దిగా ఇందాక వేయలేదు కదా, కొంచెం వేసుకొని సరిపోకపోతే మళ్ళీ కావాలంటే వేసుకుందాము. చూడండి మొత్తం ఇలా మొత్తం మెదిగిన తర్వాత మనం పప్పు గుత్తిలా అనుకోవచ్చు, లేదంటే ఇలా దంచుతూ ఉండమాట. ఊళ్ళల్లో గోంగూర పుల్లగూర, ఏంటి బెండకాయ పుల్లగూర చేసుకుంటారు కదా, అప్పుడు సౌండ్ వస్తూ ఉంటుంది అన్నమాట. అంటే పక్క పక్కన ఇల్లు ఉంటాయి కదా, సౌండ్ వచ్చినప్పుడు ఏం పుల్లగూర చేస్తుండ్రు అనేవాళ్ళు. అది నాకు ఇప్పుడు ఇలా దంచుతుంటే రోట్లో దంచింది ఒక సౌండ్ వస్తుంది, మనం పప్పు గుత్తితే ఒక సౌండ్ వస్తుంది కదా, ఇలా సౌండ్ వస్తుంటే అంటారు అనమాట. నాకు అది గుర్తుకొచ్చింది ఇప్పుడు. చక్కగా చూడండి మొత్తం మెదిగిపోయింది కదా, ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం, ముక్కలు లేకుండా చూడండి మొత్తం గిన్నె అంతా చల్లారింది కాబట్టి చక్కగా చేతితో తీసేసుకుందాం. పచ్చడి మొత్తము తీసేసుకొని ఒక గిన్నెలోకి వేసుకుంటే మన గరిటె పెట్టి శుభ్రంగా చూడండి పచ్చడి మొత్తం ఒక గిన్నెలోకి తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుందాము. అంటే మీరు బాగా ఉల్లిపాయలు ఎక్కువ తింటారంటే ఎక్కువ వేసుకోండి, లేదు కొంచెం చాలంటే ఇన్ని వేసుకునే సరిపోతుంది, కొన్ని ఇన్ని వేసుకునే సరిపోతుంది. ఆ కొంచెం పచ్చళ్ళకి మేమైతే ఎక్కువైతే నిలువ ఉండదు, మాకైతే ఎక్కువ ఉండదులేండి. ఈరోజు తినేసి రేపు పొద్దునకి రేపు మధ్యాహ్నానికి ఉంటే ఉంటుంది, లేకపోతే అయిపోతుంది అంతే. ఎక్కువ ఇష్టంగా తినేస్తాం పచ్చళ్ళు మేము. ఇది చూడండి ఇట్లా మొత్తం కలిపేసుకున్నాం కదా. మీరు కావాలి అనుకుంటే పోపు పెట్టుకొని ఇదే ఉల్లిపాయలు పోపులో మంచిగా మగ్గిన తర్వాత పచ్చడి కూడా వేసేసుకుని అందులో చక్కగా మగ్గిన తర్వాత తీసుకుంటే ఒక మూడు రోజులు ఉంటుంది అంతే, ఎక్కువైతే ఉండదండి. ఈ గోంగూర పచ్చి నీళ్ళల్లో ఉడకబెట్టింది కాబట్టి ఇలా ఉంటేనే బాగుంటుంది. చక్కగా ఉల్లిపాయలు చూడండి, ఉల్లిపాయలు కరకరలు ఆడుకుంటూ మంచిగా గోంగూర పచ్చడికి ఇంత స్పూన్ వేసుకుంటే చక్కగా తినేయచ్చు. మధ్య మధ్యలో గోంగూర తగులుతూ ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ కొంచెం మరీ మెత్తగా రుబ్బుకోలేదు కాబట్టి బాగుంటుంది. చక్కటి పుల్లకూర రెడీ అయిపోయింది. అబ్బా దీని అయితే రోట్లో దంచుకోరు, మిక్సీలో వేసుకోకుండా.